అక్కడ కూడా దూరం
చెప్పమ్మా, ఏం జరిగింది?
ఇల్లు మొన్న కొంత పడిండే, ఇప్పుడు పూర పడిపోయింది.
కొద్దిగా
రెండు రోజులు వాన కురిసి మొత్తం పడిపోయింది.
ఎట్లా?
ఇంట్లో కోవాలంటే భయం అవుతుంది. అందుకే ఇక బయట బయటనే ఉంటున్నాము.
ఆడ
గుడిసె వేస్తే కూడా గుడిసె కూడా కూలిపోయింది. ఏడ ఉండాలి ఏడ లేడు. మేము ఏడు మంది మీ మాకు జాగా కూడా రాలేదు. కొన్న జాగానే ఇల్లు పడిపోయింది. ఏడ ఉండాలి భయం అవుతుంది. వచ్చి మాకు జర సాయం చేసి పోవాలి.
అధికారులు
అధికారులు పట్టించుకొని మాకు ఏమైనా సాయం చేయాలి. లేకుంటే రోడ్డు మీద ఉండే పరిస్థితి వచ్చింది మాకు.
లేకపోతే రోడ్డు మీద ఉండవచ్చు.
చెప్పు.
కురిచేడు గ్రామం, బషీరాబాద్ మండలము, వికారాబాద్ జిల్లా. నేను అనగా కమ్మరి బాలరామ్ని. మా ఇల్లు ఇంతకు ముందుగాల కొద్దిగా కూలిండే. గ్రామ మన బషీరాబాద్ మండల అధికారులకు తెలియజేసినాము. ఇప్పుడు ఈ రెండు రోజులు కురిసిన వర్షానికి పూర్తిగా లోపల బయట కూలిపోయింది. ఇప్పుడు మేము ఏడుగురం జీవించాలి, కమ్మరి పని చేసి బతుకుతున్నాము. మాకు ఏమైనా చేసి ఆర్థిక సాయం అందజేయాలి అని పెద్దలకు కోరుతున్నాము.